శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు చాలా కాలంగా అంటే ఎప్పటి నుంచో ఒక కోరిక అనేది ఉంటుంది కదా, ఆ కోరిక ఎప్పటికీ నెరవేరకుండా, ఆ కోరిక అంటే ఏమైనా చిక్కులుండి ఏమైనా అడ్డంకులుండి మన కోరిక అంటే తీరకుండా ఉంటాయి కదా. అంటే చిరకాలంగా ఎప్పటి కొన్ని సంవత్సరాలుగా ఒక కోరిక అనేది ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. దానికి ఎన్ని అంటే మనం ఎంత ప్రయత్నించినా ఏదో ఒక అడ్డంకు రావడము, అది తీరకపోవడము, ఇలా ఎవరికైతే జరుగుతుందో చిరకాలంగా అంటే ఎప్పటి నుంచో ఉన్న కోరిక మనకు తీరాలి అంటే ఈరోజు ఈ చిన్న తంత్రం చెప్తా. ఈ తంత్రం చేయండి, 100% మనకు అంటే ఈ తంత్రం చేయడం వల్ల మన కోరికకి ఏమైనా చిక్కులున్నా ఏమైనా అడ్డంకులున్నా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఏదైనా మన కర్మానుసారంగానే జరుగుతుంది కాబట్టి మనము ఏదో ఈ దైవ పూజనో ఏదో ఒకటి చేయడం వల్ల దానికున్న అడ్డు అనేది కొద్దిగా తొలగుతుంది, మన కోరిక నెరవేరుతుంది. అయితే అంతకంటే ముందు కామెంట్స్లలో అడిగిన వాటికి నేను ఈరోజు చాలామంది మాకు పెళ్ళైనప్పటి నుంచి కష్టాలు పడుతున్నాయి, మేము ఎప్పుడు బాధలే పడుతున్నాము, మాకు అత్తమామల నుంచి ఇబ్బందులు, మా హస్బెండ్ మా భర్త నుంచి ఇబ్బందులు, అసలు నాకు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని కొంతమంది కామెంట్స్ పెడుతుండ్రు కదా. అయితే ఇలాంటి వాళ్ళకు నేను ఈరోజు అంటే మీరు ఒక రజస్థలం అవుతారు కదా, రజస్థలం అంటే అందరికి తెలిసే ఉంటుంది కదా. అయితే ఈ రజస్థలం అయినప్పుడు మీరు అంటే కొన్ని నక్షత్రాల్లో అయితే మీకు వైరాగ్య దాంపత్య జీవితంలో కొంచెము ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా అత్తగారింట్లో కొన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే చాలామంది ఊర్లలో ఉన్న వాళ్ళు ఇప్పుడంటే సిటీలో ఉన్న వాళ్ళు అయితేనేమో ఎంబడే అయ్యగారిని అడిగి తెలుసుకుంటారు అనమాట. అంటే ఏమైనా దోషాలు ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉందా, మంచా చెడా అనేది తెలుసుకుంటారు. అదే కొంచెం ఊర్లలో ఉన్న వాళ్ళు ఇవి తెలుసుకోలేకపోతారు కాబట్టి వాళ్ళు అత్తగారింటికి పోయినాక కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అయినా పర్వాలేదు, మనం ఈ దానికి కూడా పరిహారం ఏందో తెలుసుకుందాం అనమాట. అయితే ఎవరైతే మా దాంపత్య జీవితంలో మాకు అత్తగారింటి కాడ మాకు ఇట్లా ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు మీరు రజస్థలము నేను కొన్ని నక్షత్రాలు చెప్తా. ఈ నక్షత్రాలలో ఎవరైతే అయ్యిండ్రో ఒకసారి మీరు చూసుకోండి అనమాట. నక్షత్రాల పేర్లు భరణి, కృతిక, ఆరుద్ర, పుబ్బ, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వభద్ర. అయితే ఈ నక్షత్రాల్లో ఎవరైతే అయ్యిండ్రో వాళ్ళకు కొద్దిగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, అంటే కష్టాలు ఎక్కువగా పడాల్సి వస్తుంది. అదేవిధంగా అపకీర్తులు ఎక్కువగా పడాల్సి వస్తుంది. కొంత అంటే భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు ఎక్కువగా ఉంటాయి. ఈ అత్తమామలతోటి కూడా ఇబ్బందులు ఉంటాయి. ఈ నక్షత్రాల్లో ఎవరైతే అయ్యిండ్రో వాళ్ళకు ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఒక్కసారి చూసుకోండి మీరు.
మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళనన్నా అడిగి ఒకసారి మీరు ఏ నక్షత్రంలో అయ్యిండ్రో అది చూసుకున్న తర్వాత, అయితే మీకు ఒకవేళ ఇలాంటివి ఉంటే మీరు ఆ నక్షత్రంలో అయ్యి ఉంటే మీరు పరిహారం ఏం చేసుకోండి అంటే ఏమీ లేదు, మీరు మనం దేనికే కానీ ఎప్పుడే కానీ మనము బెదిరుకోకూడదు. మనం దేని గురించి అయితే బెదురుతున్నామో అది ఎక్కువ మనని ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఎప్పుడే కానీ మనం ఎంత ధైర్యంతో ఉంటామో మనకు వచ్చిన కష్టం కూడా అంత ధైర్యంతో మనల్ని టచ్ చేయకుండానే వెళ్ళిపోతుంది. అందుకే ఎప్పుడు మనము నిరుత్సాహపడకూడదు. అంటే నాకు ఇట్లయింది ఇట్లయిందని నువ్వు అలా అనుకుంటున్నావు కాబట్టి నీకు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, దానివల్ల ఆరోగ్యం పాడు. కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు, మీరేం బెదిరుకోకండి. మీరేం చేయండి అంటే శుక్రవారము శుక్రవారము లేదు మాకు అంత వీలు కాదనుకున్నప్పుడు నెలకు ఒక్కసారైనా ఒక శుక్రవారం రోజు మీరు శక్తిమాతల టెంపుల్ అంటే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఇట్లా పోలేరమ్మ, లేదు మీ ఇంటి కుల దైవము ఎవరైనా సరే మీకు శక్తిమాతల గుడిలలో దుర్గమ్మ, ఇట్లా మీకు శక్తిమాతల టెంపుల్లో షేరుంబావు బియ్యం ఇచ్చి అమ్మవారికి నైవేద్యముగా పెట్టండి. లేదు మేము ఇంటి దగ్గరనే చేసుకుంటాము అంటే, ఎందుకంటే మనం గుడిలో ఇచ్చినామనుకోండి అవి అమ్మవారికి ఉదయమే నైవేద్యంగా పెడతారు. ఒకవేళ మనం చేసుకపోయినాం అనుకోండి ఆల్రెడీ అమ్మవారికి నైవేద్యం అయిపోయి ఉంటుంది కాబట్టి మనం చేసుకపోయింది వాళ్ళు పెడతారు పెట్టారు. అందుకే మనం గుడిలో ఇచ్చి అయ్యగారికో ఎవరికో ఒకరికి ఇచ్చి ఇది అమ్మవారికి నైవేద్యంగా ఉపయోగించండి ఈ బియ్యం అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారికి పులిహోరను ఏదో ఒకటి చేస్తారు కదా, ఉదయం ఫస్ట్ ఉదయమే అమ్మవారికి నైవేద్యం పెడతారు కదా, ఆ నైవేద్యంలో ఈ బియ్యాన్ని అనేది కలుపుతారనమాట. అయితే ఇలా మీరు శుక్రవారం శుక్రవారం మీకు వీలు ఉన్నప్పుడల్లా అమ్మవారికి బియ్యం ఇవ్వడం వల్ల, అమ్మవారికి నైవేద్యం పెట్టడం ద్వారా మనకు ఉన్న ఈ అడ్డంకులు, మనము ఏదో సంకల్పం చెప్పుకున్నాం కదా, ఆ సంకల్పం వల్ల మనకి ఈ ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇది నమ్మకంతో చేయండి. ఎందుకంటే మనకు అమ్మవారికి మించిన దైవం లేదు. ఆమెను మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆమె మనల్ని ఎప్పుడైనా రక్షిస్తుంది. మీరు ఏం దిగులు చెందకండి. మీరు ఒక్కసారి ఈ డేట్స్ అనేవి, ఈ నక్షత్రాలు అనేవి మీరు ఒకసారి కనుక్కోండి. ఇంకా తెలియదు అనుకున్న వాళ్ళు ఈ యొక్క పరిహారం చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. అయితే ఈరోజు పరిహారం ఏంటిదంటే మనకి అంటే చిరకాలంగా ఉన్న కోరిక తీరకపోతే మీరేం చేయాలంటే ఒక శనివారం రోజు 1008 తమలపాకులు తీసుకొని తమలపాకుల మీద మీరు కొంచెం సింధూరం పౌడర్ తీసుకొని సింధూరం పౌడర్లో మీరు నువ్వుల నూనె, ప్యూర్ నువ్వుల నూనె, మనకు బయట సరిగా ఉండదు. మీరు కొంచెమైనా సరే సింధూరంలో ఎంత కలుపుతామో కొద్దిగానే కదా, ఆ చిన్న బాటిల్ అయినా ప్యూరు నువ్వుల నూనె తెచ్చుకొని సింధూరంలో కలిపి మీకు జామ చెట్టు తెచ్చి జామ చెట్టు నుంచి ఒక పుల్ల తీసుకొని దాన్ని బ్రష్ లాగా చేసుకొని మీరు 1008 తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని రాసి మీరు ఆ ఆకులన్నీ ఒక మాలలాగా తయారు చేసి శనివారం రోజు ఆంజనేయ స్వామికి దండలాగా వేసి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. తండ్రి, నాకు ఎప్పటి నుంచో ఈ కోరిక ఉంది, ఇది తీరడం లేదు, దీనికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలి అని ఆ మాల ఒక్కసారి ఆంజనేయ స్వామికి వేసి సింధూరం పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని హనుమాన్ చాలీసా చదివి ఇంటికి రండి. ఖచ్చితంగా మీకు ఏ అయితే కోరిక ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కోరిక అది ఖచ్చితంగా తీరుతుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.